అందరికీ నమస్కారం. Big Atta Stories కి తిరిగి స్వాగతం. 1925 సంవత్సరంలో అనుకోకుండా ఆజాద్ గారి అన్నైన సుఖ్దేవ్ గారు న్యూమోనియా వచ్చి మరణించడం జరిగింది. తల్లి జగరాణిదేవి ఒంటరిగా అయిపోయారు. భర్త 10 ఏళ్ల కిందనే చనిపోవడం జరిగింది. ఇప్పుడు పెద్ద కొడుకు కూడా వదిలేసి వెళ్ళిపోయాడు. ఆజాద్ గారేమో పోలీసుల నుంచి తప్పించుకుంటూ ఎప్పుడో ఒకసారి ఇంటికి వచ్చేవాళ్ళు. కానీ ఈసారి ఏమైందంటే వచ్చి చాలా రోజులు అయిపోయింది. జగరాణి దేవి గారికి భయం పట్టుకుంది, నా కొడుకునేమేం చేసేస్తారా వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు పట్టుకొని అని. నేను ఒంటరిగా అయిపోయాను, ఆజాద్ ఒక్కడే మిగిలాడు నాకు, ఇంటికి రాని చెప్తాను, ఇంకా మళ్ళీ ఎక్కడికి వెళ్ళని అని అనుకున్నారు. ఆజాద్ గారు ఒకరోజు రాత్రి ఇద్దరు స్నేహితులతో జగరాణి గారి దగ్గరకు వచ్చారు, అంటే ఇంటికి వచ్చారు. జగరాణి గారు వచ్చిన ముగ్గురికి కడుపు నిండా భోజనం పెట్టి తిన్న తర్వాత ఆజాద్ గారు వెళ్ళిపోబోతుంటే అడిగారు, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అని. ఆజాద్ గారు అన్నారు, అమ్మా నేను వెళ్ళాలి, పనుంది అని. ఎప్పుడు పనేనా నీకు, తల్లి గురించి పట్టించుకోవా నువ్వు ఎప్పుడు అన్నారు. అదేంటమ్మా అలా అన్నావు, నీ ఆశీర్వాదం ఉండబట్టే కదా నేను నా పని ఇంత మంచిగా చేయగలుగుతున్నాను, నువ్వే లేకపోతే నేను ఈ పని ఎలా చేయగలను, నీ ఆశీర్వాదం నాకు చాలా ముఖ్యము. ఒక తల్లిని హింస పెట్టేంత దరిద్ర పని కొడుకు వేరే ఏది చేయలేడు, నేనెలా చేస్తా అనుకున్నావమ్మా నిన్నలాగా అని అన్నాడు. ఇదంతా బాగానే ఉందిలే, అసలు నా గురించి పట్టించుకోవడం మానేసావు నువ్వు, ఎప్పుడు పని పని అని తిరుగుతూ ఉంటావు, నిన్ను పట్టుకుంటే ఏమైపోతావు, నిన్ను పట్టుకుని వాళ్ళు ఏమైనా చేస్తే నేనేమైపోవాలి, ఒక్కడివి మిగిలేవు నాకు, నువ్వు కూడా వెళ్ళిపోతే ఎలాగా అన్నారు. అమ్మా అది కాదమ్మా, 33 కోట్ల మంది భారతీయులకు తల్లైన భరతమాత ఈ బ్రిటిష్ వారి సంఖ్యలలో బంధింపబడింది, నేను చూస్తూ ఎలా ఉండగలను? మన భరతమాత స్వాతంత్రం కంటే నాకు ముఖ్యమైనది ఏది కాదు అని. అది కాదు, నువ్వు ముందు చదువుకో, చదువుకున్న తర్వాత ఈ విప్లవం అంటూ తిరుగు అన్నారు. గాంధీ ఇంకా మోతీలాల్ నెహ్రూ వంటి పెద్ద పెద్ద వాళ్ళు స్వాతంత్ర పోరాటం చేస్తూనే ఉన్నారు కదా, చిన్నపిల్లాడివి నువ్వేం చేస్తావు అన్నారు. అది కాదమ్మా, వాళ్ళందరూ స్వాతంత్ర పోరాటం వాళ్ళకి కావాలి అని తీసుకున్నారు వాళ్ళు, నాకు అలా కాదు, నేను ఈ పోరాటంలో తోయబడ్డాను, నీకు తెలుసు కదా ఒక సంఘటన వల్ల నేను ఇక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు ఏమైందంటే నేను వెనక్కి రాని పరిస్థితిలో ఉన్నాను. నేను కావాలనుకున్నా ఈ పోరాటం నుంచి వెనక్కి దక్కలేను. నాకొక్కటే దారి, ముందుకెళ్ళడం, భరతమాత స్వాతంత్రాన్ని నిశ్చయించడం, అంతే. నీ ఆశీర్వాదం ఉంటే నేను అది చేసి నీ దగ్గరకు వస్తాను. సరే నాయనా, వెళ్ళరా, నేను నీకోసం ఎదురు చూస్తుంటాను అన్నారు. తల్లిగారి ఆశీర్వాదం తీసుకొని ఆజాద్ గారు తన మిత్రులు బయలుదేరారు అక్కడి నుంచి.